ఖమ్మం ఏసీబీ వలలో పడ్డ మరో అవినీతి చేప. వారసత్వ భూమి రిజిస్ట్రేషన్ కోసం లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడిన ఖమ్మం రూరల్ సబ్ రిజిస్టర్. మొదట 50,000 డిమాండ్ చేశారు. ఆ తరువాత 30,000 రూపాయలకు ఒప్పుకున్నారు. ఈరోజు రిజిస్ట్రేషన్ అయిన తరువాత సబ్ రిజిస్టర్ సూచనతో డాక్యుమెంట్ రైటర్ వెంకటేశ్వర్లు ద్వారా డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అనంతరం కార్యాలయంలో సోదాలు చేపట్టారు. ప్రజలు అవినీతి అధికారుల విషయంలో ఎప్పుడైనా మమ్ములను సంప్రదించవచ్చు అని, ఏసీబీ ఎప్పుడు మీకు తోడు ఉంటుంది అని ఏసీబీ అధికారి రమేష్ అన్నారు.
తీసుకున్న వాళ్ళు వెళ్ళి ఏం మాట్లాడదు మేడం, ఇప్పుడు మాట్లాడడం కూడా బాగుండదు కూడా. మీరు నా పేరు వై రమేష్ అండి, ఏసీబీ DSP Khammam Bhadradri Kothagudem రెండు చూస్తాను. ఈరోజు మనం ఖమ్మం రూరల్ సబ్ రిజిస్టార్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఈ రూరల్ సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం, ఒక గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కోసం ఒక బాధితులు వచ్చారు మా దగ్గరికి. వాళ్ళు ఫస్ట్ మన దగ్గర రాకముందే వాళ్ళు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అంటే గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫస్ట్ కన్సల్ట్ అయిన తర్వాత ఆ ఫీజు కూడా తీసుకున్నారు, చలానా కట్టారు 51,000. అది ఆ చలానా కట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ గురించి మా మేడం గారు అడగంగా 50,000 రూపీస్ డిమాండ్ చేశారు. 50,000 రూపీస్ బ్రైబ్గా అదర్ దాన్ అంటే చలానా కాకుండా రిజిస్ట్రేషన్ ఫీజు కాకుండా అదనంగా 50,000 రూపాయలు ఇవ్వాలన్నారు. 50,000 ఇవ్వడం వాళ్ళకి ఇష్టం లేక మమ్మల్ని వచ్చి అప్రోచ్ అయ్యారు. మమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మేము మా ప్రొసీజర్ ప్రకారం వాళ్ళకి గైడ్ చేస్తే మళ్ళీ డిమాండ్ రికార్డ్ చేద్దామని పంపిస్తే ఈసారి రిక్వెస్ట్ చేసుకుంటే 30,000 రూపీస్కి డిమాండ్ రికార్డ్ అయింది. అది డాక్యుమెంట్ రైటర్ ద్వారా ప్రాసెస్ స్టార్ట్ అయింది. అది ఈరోజు డాక్యుమెంట్ రైటర్ 30,000 తీసుకుంటుండగా ఈరోజు రిజిస్ట్రేషన్ కూడా ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో 30,000 డాక్యుమెంట్ రైటర్కి ఆ సబ్ రిజిస్ట్రార్ రూరల్ జె అరుణ గారు, మేడం గారి పేరు, ఆవిడ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డాక్యుమెంట్ రైటర్ ఆ పుచ్చకాయల వెంకటేష్ ఈరోజు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా 30,000 రూపాయలు తీసుకొని కారులో లెక్క పెట్టి ఉండగా ఈరోజు ఏసీబీ పట్టుకుంది. ఏదంటే దీంట్లో చిన్న ఎంత ఏదంటే ఈ గిఫ్ట్ డీడ్ కూడా పేరెంట్ కొడుకు రిజిస్ట్రేషన్ చేస్తే గిఫ్ట్ డీడ్ ఇస్తున్నాడు. ఒక పేరెంట్స్, ఇద్దరు పేరెంట్స్ కలిసి, మదర్ ఫాదర్ కలిసి కొడుక్కి గిఫ్ట్ ఇస్తున్నారు. ఆ గిఫ్ట్ ఒక 2000 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ గిఫ్ట్ ఇస్తా ఉంటే ఆ పేరెంట్స్ కొడుకు ఇచ్చేటటువంటి గిఫ్ట్ మీద కూడా వాళ్ళు 50,000 రూపాయలు డిమాండ్ చేశారు. అది చాలా ఇబ్బందికరమైన సంఘటన అది. దాంతో ఈరోజు ఏసీబీ చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి ఈరోజు మార్నింగ్ రెడ్ హ్యాండ్గా వాళ్ళు పట్టుకుంది. మీకు మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు గమనిస్తున్నారు ఏసీబీ చాలా యాక్టివ్గా ఉంది. మీరు ఎవరైనా బాధితులు, ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చేయాల్సిన పని కనుక లంచం ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తే ఖచ్చితంగా మీరు మా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు. మా టోల్ ఫ్రీ నెంబర్ మళ్ళీ మీకు మరోసారి చెప్తున్నాను, 1064. మీరు ఇది 24/7 అందుబాటులో ఉంటుంది. మీరు ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. అది మిడ్ నైట్ అయినా కానివ్వండి, ఎర్లీ అవర్స్ అయినా, ఏ టైం అయినా మీరు కాల్ చేయొచ్చు. ఏసీబీ మీ రెస్క్యూకి వస్తుంది.